దేవునికి స్తోత్రం. ఈ దిన ఆత్మస్వరూపుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన వాగ్దానం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటవ వచనం. ప్రియా ఆత్మస్వరూపుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుని యొక్క కృపచేత, ఆ మహిమాస్వరూపుడి యొక్క ఆశీర్వాదం చేత మనం సజీవులుగా నిలిచున్నాం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడారందరూ ఆయనకు కుమారులు కుమార్తెలైన దేవుడి వాక్యం తెలియజేస్తుంది. శరీరానుసారులు శరీర విషయం మీద మనసునుతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసునుతురు. దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు ఎంత మాత్రం కూడా కాదని దేవుడి వాక్యం ప్రబోధిస్తుంది. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులైందరు. ప్రియులారా, ఈ దినాన మనం దేవుని ఆత్మచేత నడిపించబడితే దేవుని బిడ్డలం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించి నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సంభవము గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. కీర్తన నూట నలభై మూడో కీర్తన పదవచనంలో ఈ సత్యాన్ని మనం చూడగలుగుతున్నాం. ఆత్మ ద్వారా మనం నడిపించబడాలి దేవుని బిడ్డలారా. దేవుని ఆత్మ పొందుకుంటే దానిలో నింపటి కష్టతరం ఎంతమాత్రం కూడా కాదు. ఆత్మవరములు క్రియ జరిగించుటయు కష్టతరం కాదు. అయితే మనము సంపూర్ణముగా ప్రభు చేతను ఆయన ఆత్మ చేతను నడిపించబడాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మీకు కోరుతున్నాను. ఆత్మ ద్వారా నడిపించబట్ట వారికి అపజయము లేదు. ఆత్మ ద్వారా నడిపించబడే వారికి ఎటువంటి చింత లేదు. ఆత్మ ద్వారా నడిపించబడే వారికి పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ కూడా జయమనుగ్రహించగల గొప్ప దేవుడు మన ప్రియ యేసునాథుడు. అపవిత్రత వారికి జయించదు. ఎల్లప్పుడూ పరిశుద్ధత ఆత్మ నడిపి ఆత్మ నడిపించినప్పుడు మంత్రశక్తులు చేతబడులు వారిని ఎంతట వారి ఎదుట ఎంత మాత్రం కూడా నిలవలేవు. ప్రియరా, ఈ యొక్క మంత్రశక్తులు చేతబడులు కూడా ఏమీ కూడా చేయలేవు నీవు ఆత్మచేత నడిపించబడితే. గొర్రెలకు ఎన్నో శత్రువులు ఉన్నాయి. సింహము, సిరుతపులి, తోడేలు, నక్కలు, గొర్రెలు నడిపించడకు కాపరి అవసరం. ప్రియులారా, మనలను నడిపించడకు ఆత్మ అవసరం. కానీ ఈ దినాన ప్రియులారా, మన జీవితంలో మనకెన్నో శత్రువులు ఉన్నాయి. మనకి నడిపించే ఆత్మల కాపరి పరిశుద్ధాత్ముడు మనకు అవసరం. ఆనాడు ఐగుప్తు నుండి వెలుపలకు వచ్చిన ఇశ్రాయేలును నడిపించుటకు మేఘస్తంభము, అగ్నిస్తంభము అవసరమైండెను. లేని యెడల ఐగుప్తుల చేతిలో మరణించిన వారు ఇశ్రాయేలు అందరూ కూడా, లేదా అరణ్యమందు సమస్యలు పడిండుదరు ఇశ్రాయేలు అందరూ కూడా. ప్రియులారా, దేవుడే అగ్నిస్తంభంగా నిలిచాడు, మేఘస్తంభంగా నిలిచాడు. మన సొంత జ్ఞానము ఆత్మచేతికి అప్పగించదుముగాక.
శరీరము మనసు కోరినట్లుగా చేయక దైవ చిత్తానుసారంగా మనం చేదుంగాక. దేవుని ఆత్మచేత మనం నడిపించబడుతుంగాక. ప్రియులారా, కొందరు మనుషులు చేత నడిపించబడుతున్నారు. మనము దేవుని ఆత్మచేత నడిపించబడదాం. దేవుని పరిశుద్ధాత్మ ద్వారా మనం బలపరచబడదాం. ఆత్మస్వరూప దేవా దేవుని చేత మనం ముందుకెళ్దాం. మన ప్రియ ఆత్మస్వరూపుడైన దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ కూడకే జయం అనుగ్రహించగల దేవుడు. క్రీస్తుయేసునందున్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదు. క్రీస్తులో క్రీస్తు ఉన్నటువంటి వారికి ఎటువంటి అపజయాలు లేవు, ఎటువంటి బాధలు ఇబ్బందులు కూడా లేవు. కైన యేసుక్రీస్తు ప్రభువారినందు నిలిచండి. ప్రభు కృప మీతో నిలిచుండుగాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడైన మా ప్రియ ఆత్మల కాపరి, నీకు వందనాలు. ఆశ్రయపురమా, ఆశ్రయదుర్గమా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించండి. నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని నింపండి. దయచేసి నీ పిల్లలైన మమ్మలను బలపరిచి మాకందరికీ జయము, విజయము, ఆనందం, ఆదరణ దయచేసి ఇప్పుడే నా పని నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని అందరినీ కూడా బలపరచమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.